విశాఖ జిల్లా పద్మనాభం మండలంలో భీమిలి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అవంతి శ్రీనివాస్, విశాఖ పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే ఓటును అవంతికి, ఎంపీ ఓటును తనకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని బొత్స ఝాన్సీ కోరారు. ప్రజల ముందుకు ప్రభుత్వాన్ని తెచ్చిన ఘనత జగనన్నదే అని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమాలను అందించామని, స్థానికంగా అందుబాటులో ఉండే వ్యక్తిని ఎన్నుకోవాలన్నారు. కరోనా లాంటి కష్టకాలంలో కూడా అవంతి ప్రజల్లో ఉన్నారని, మహిళలకు జగన్ పెద్దపీట వేశారని తెలిపారు. జగన్ వస్తేనే విశాఖ పరిపాలన రాజధాని వస్తుందని తెలిపారు. ఏ గ్రామానికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అవంతి శ్రీనివాస్ తెలిపారు. 200 కోట్లతో భీమిలి అభివృద్ధి చేయడం జరిగిందని, ఎన్ని కుట్రలు పన్నినా జగన్ ముఖ్యమంత్రి, విశాఖ ఎంపీగా ఝాన్సీ, ఎమ్మెల్యేగా అవంతి కావడం తథ్యమన్నారు.
ఓరలేక దాడికి దిగిన అటువంటి వైనం కూడా చూస్తున్నారు. ముఖ్యమంత్రి గారినే ఈవేళ మా ఆయన మీద దాడి చేసి అనేకమైన ఇబ్బందులు కల్పించి ఈవేళ ప్రజల్లోని వాళ్ళకి భయం పట్టుకుంది. ఎదుటివారు కూటమి కాబట్టి ఆ కూటమికి భయం పట్టుకుంది. దాన్ని ఎలాగైనా సరే ఈవేళ దించే కార్యక్రమం చెయ్యాలి. జగన్మోహన్ రెడ్డి గారు దించే కార్యక్రమం చెయ్యాలంటే చెయ్యగలరా?
ఈ గోస్తనీలో ఇసుక కనిపించదు, అంతా దోపిడీ, ఇసుక దోపిడీ, కొండల దోపిడీ, గనుల దోపిడీ, అన్ని దోపిడీయే. అలాంటి బ్రోకర్లంతా జమ అయ్యి మళ్ళీ గంటా శ్రీనివాసరావు వస్తే మళ్ళీ మనం దోచుకోవచ్చు యథావిధిగా గత 5 సంవత్సరాలు దోచుకున్నాం అని వాళ్ళు తీసుకొస్తున్నారు. కాబట్టి మీ